నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాద చెల్లెల్లారా. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాద చెల్లెల్లారా. నా కోడిని బట్టినోళ్ళ ఇండ్లు గూల కొంగలు దొక్కిన మర్రిగాను మక్కా మాసీదుగాను మల్లన్న గూడుగాను. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాదే చెల్లెల్లారా. ఇంటి ముందర కోమాటిల్లు ఉత్తరాన జంగామిల్లు దక్షిణాన బల్జోలిల్లు. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాదే చెల్లెల్లారా. నేనైతే మొన్నగొన్న జోకీతే కిలాదన్న దాని ఖరీదాబయన్న పంచాయతీ బోర్డులోన ప్రెసిడెంటు సాక్ష్యమన్న. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాదే చెల్లెల్లారా. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాదే చెల్లెల్లారా. నాదైతే పూల పెట్ట పట్టినోళ్ళకు జటా బుట్ట వాళ్ళింట్ల మంట వెట్ట వాళ్ళు చస్తే బొందవెట్ట. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాద చెల్లెల్లారా. నా కోడి నెవరు వటీరే ఓ అకల్లార అమ్మల్లార చెప్పరాద చెల్లెల్లారా.